Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ twenty three. ఆరుష్ ఆ సైట్ అంతా చూసి ఓకే అనుకొని డీటెయిల్స్ కూడా చెక్ చేశాడు. బాలాతో మాట్లాడే పని ఉన్నా ఇంటికొద్దు అనుకొని అక్కడే మాట్లాడాడు. వర్క్ అంతా కంప్లీట్ అయ్యి ఇంటికొచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. బాలా మళ్ళా కలుద్దామని చెప్పినా ఆరుష్ పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. అయితే ఆరుష్ వెళ్ళాక నయని లాస్యను రెడీ చేసి టిఫిన్ పెట్టి టీచర్ వస్తే బయటకొచ్చి కూర్చుంది. అక్కడే ఆలోచిస్తూ ఉండిపోయింది. ఎప్పుడు పడుకుందో అలానే నిద్రపోయింది. ఆరుష్ వచ్చి ఇంట్లోకి వెళ్ళబోతూ పక్కకు చూస్తే అక్కడ చిన్న షెడ్లాగా ఉన్న దానిలో నయని వెనక్కి ఆనుకొని నిద్రపోతూ కనిపించింది. ఈ టైంలో అలా నిద్రపోతుందేంటి అని తన దగ్గరకు వెళ్ళాడు. తను నయనిని ఎప్పుడూ కరెక్ట్గా చూడలేదు. ఎందుకో ఒకసారి చుట్టూ చూశాడు. ఎవరూ చూడడం లేదు అనుకున్న తర్వాత నయని వైపు చూస్తూ ఉన్నాడు. నయని ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి డ్రెస్సులు వేస్తూ ఉంది. అంతకుముందు రెండుసార్లు చూసినప్పుడు శారీలోనే చూశాడు. తన ఫేస్ ఇన్నోసెంట్ అండ్ ప్యూర్గా ఉంది. అదే చూస్తూ ఉన్నాడు. పెద్ద కళ్ళు, లిప్స్ కూడా పింక్ కలర్లో ఉన్నాయి. తనలో బాగా ఆకర్షించేది తను దగ్గరగా ఉన్నప్పుడు వచ్చే ఒక రకమైన గంధం స్మెల్. తను కట్టిన పసుపు కొమ్ము అది అలానే ఉంచుకుంది. దాంతోపాటు తాళి లోపలికి వేసింది. తను డీప్ స్లీప్లో ఉండటంతో తన ఊపిరి కూడా కన్సిస్టెంట్గా ఉంది. ఆరుష్ అలా చూస్తూ ఉంటే ఇంతలో లాస్య అరుపు వినపడి ఆరుష్ రియాక్ట్ అయ్యేలోపు నయని కళ్ళు తెరవడంతో అంత దగ్గరగా ఉన్న ఆరుష్ను చూసి తను పడుకుంటే లేపడానికొచ్చాడు అనుకొని, సారీ నిద్ర పట్టేసింది, లేపాల్సింది కదా అని చెప్పి, మీరేమీ తినలేదు కదా ఫుడ్ తిందురు గాని అని చెప్పి ఆరుష్ని లోపలికి తీసుకుని వెళ్ళింది నయని. తను వెళ్ళాక వెనకే వెళ్తూ, ఉఫ్ నేను ఇడియట్ లాగా అలా చూస్తూ ఉండిపోయాను, ఏదో ఎప్పుడూ అమ్మాయిని చూడనట్లు, ఇంతకన్నా హాట్ ఇంకా టాప్ మోడల్స్లను చూశాను అనుకొని, ఇంకా నయం తనకు డౌట్ వచ్చి ఉంటే ఇంకా చండాలంగా ఉండేది అనుకున్నాడు Aarush. Next day site registration ఉండటంతో ఇంకా ఆరుష్ వాళ్ళను కూడా చూసినట్లు ఉంటుంది అన్నట్లు రమేష్ గారు, గౌతమి గారు, రాజేశ్వరి గారు వచ్చారు. ఈసారి నయని ఆరుష్ ఇద్దరూ కొంచెం మాట్లాడుకోవడం ఇంకా నార్మల్గా ఉండటం గమనించారు. గౌతమి గారికి సరయును కోడలిగా చేసుకోవాలి అని ఉండటం, అదే కాక నయనికి పాప కూడా ఉంది అని కొంచెం అయిష్టం ఉన్నా తను ఆరుష్ విషయంలో కేర్ తీసుకుంటుంది. తన కొడుకు నవ్వులు చూస్తున్నారు, ఇంకా చాలా అనుకున్నారు ఆవిడ. అందుకే నయని మీద ఇంతకు ముందున్న కోపం కూడా ఇప్పుడు లేదు. నిజంగానే తన అత్తగారు అన్నట్లు ఒక కొడుకో కూతురో పుడితే బాగుండు అని ఉన్నా ఆరుష్ సరయును పెళ్లి చేసుకోను అని చెప్పడానికి ఒక కారణం పిల్లలే అని తెలుసు కాబట్టి అంత ఆశ వద్దు అని ఆరుష్ సంతోషంగా ఉంటే చాలు అనుకున్నారు గౌతమి గారు. రాజేశ్వరి గారు ఈసారి నయనికి కొంచెం గట్టిగా చెప్పారు.
ఇప్పుడు నీతో కన్నా బానే మాట్లాడుతున్నాడు కదా, మీకు ముహూర్తం పెట్టిస్తాను. మన ఇంటికి వచ్చేస్తాము అంటే అక్కడే అరేంజ్ చేస్తాను. ఇక్కడే అంటే మనీకి చెప్పి ఏర్పాటు చేస్తాను. లైఫ్లో పెళ్ళి అనేది నిలబడాలి అంటే భార్యాభర్త మధ్య ప్రేమ ఒక్కటే సరిపోదు. ప్రేమతో పాటు అన్నీ ఉండాలి. అలాంటిది మీ మధ్య ప్రేమ ఎంతవరకు ఉంది అని మీకే తెలియాలి. భార్య భర్తకు అన్ని రకాలుగా దగ్గరగా ఉంటే వాళ్ళ మధ్య ఆ చొరవ, ప్రేమ అనేవి అవే వస్తాయి. మీ లైఫ్లో ముందు ఎవరు ఉన్నా, వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉన్నా ఇప్పుడు వాళ్ళు మీకు సొంతం కాదు. మీకు సొంతమైన వాళ్ళు మీ పక్కనే ఉన్నారు. ఒకసారి పెళ్ళి అయ్యింది అంటే బ్రహ్మముడి పడినట్లే. ఇంకా లేనిపోని భయాలు, అపోహలు పెట్టుకోకండి. జరిగిపోయిన కాలం తిరిగి రాదు. అలానే మన లైఫ్లో వెళ్ళిపోయిన మనుషులు కూడా ఎప్పుడూ తీపి జ్ఞాపకాలు మాత్రమే అవ్వాలి. నీకెలా ఉంటుంది అని నేను అర్థం చేసుకోగలను. కానీ నీ జీవితంలో ఇంకొకళ్ళు రాసిపెట్టి ఉన్నారు. లేకపోతే పెళ్ళి వద్దు అన్న నా మనవడు పెళ్ళి అనడం, ఇన్ని కండిషన్స్తో నిన్ను ఓకే చేయటం, మీ పెళ్ళవడం అన్నీ చూస్తేనే అర్థమవటం లేదా మీకు రాసిపెట్టి ఉంది అని? నీకు తల్లి ఉంటే ఇవన్నీ చెప్పేది. అందుకే నేను చెప్తున్నాను, అర్థం చేసుకో. నెక్స్ట్ టైం నేను వచ్చేసరికి మంచి వార్త చెప్పాలి. అన్నిటికన్నా ముఖ్యం కన్నా ఆరోగ్యం కూడా. నేను ముహూర్తం పెట్టించి కబురు చేస్తాను అని వీళ్ళు ఈ టాపిక్ మొదలు పెట్టకముందే లోపలికి రాబోయి డోర్ దగ్గరే ఆగిపోయిన ఆరుష్ను చూస్తూ చెప్పారు రాజేశ్వరి గారు. ఇక రిజిస్ట్రేషన్ వర్క్ కంప్లీట్ చేసుకుని అందరూ వెళ్ళిపోయారు. తొందరగా అక్కడ కంపెనీ స్టార్ట్ చేద్దామని చెప్పి వెళ్ళిపోయారు. ఇక ఆ రోజు రాత్రి ఇద్దరు ఎవరి రూమ్లో వాళ్ళు పొద్దున్న రాజేశ్వరి గారు చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. నయని తన భార్య అని అనుకోగానే తన మెడలో పొద్దున చూసిన చైన్ ఇంకా పసుపు తాడు గుర్తొచ్చి, నేను తన లైఫ్లోకి రావటం వల్ల తను హ్యాపీగా ఉందా, నన్ను హస్బెండ్గా యాక్సెప్ట్ చేస్తుందా, తన మనసులో ఇంకా మోహన్ ఉన్నాడా అనుకొని అంతకుముందు నయని చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని తను లేదు అని అంత క్లియర్గా చెప్పింది కదా అనుకొని, కానీ నన్ను హస్బెండ్గా ఒప్పుకుంటున్నా అని కూడా ఎక్కడా చెప్పలేదు కదా అనుకుంటూ ఉన్నాడు ఆరుష్. నేను ఏదైనా ఫర్దర్ స్టెప్ తీసుకుంటే తను అపార్థం చేసుకుంటుందా అనుకొని, సరే తన సైడ్ నుంచి ఏదైనా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చే వరకు వెయిట్ చేస్తాను అనుకున్నాడు ఆరుష్. ఒకవేళ రాకపోతే అనుకుంటే కొంచెం డిసప్పాయింట్గా అనిపించినా సరేలే నా లైఫ్ గురించి ఇంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు అనుకున్నాడు ఆరుష్. ఇక నయని కూడా ఆలోచిస్తూ ఉంది, ఆరుష్ అయితే తనను దగ్గరకు రానివ్వడు అని, తనకు సెకండ్ హ్యాండ్స్ థింగ్స్ అంటే ఇష్టం ఉండదు అని సరయు చెప్పింది గుర్తు తెచ్చుకొని, మొన్న మాట్లాడింది ఆరుష్ ఇంకో పెళ్లి చేసుకోవాలి అని చెప్పింది గుర్తు తెచ్చుకొని, ఇందాక రాజేశ్వరి గారి మాటల్లో వాళ్ళకొక బేబీ కావాలి అని అర్థమయ్యి, ఆరుష్ గారు మన రిలేషన్ ఎలా ఉన్నా నేను మీకు నచ్చినా నచ్చకపోయినా మీ బేబీ నాకు కావాలి. రేపటి నుండి నా ప్రయత్నం నేను చేస్తాను మీకు దగ్గర అవ్వడానికి. ఇది వాళ్ళ కోసం మాత్రమే కాదు నా కోసం కూడా అనుకొని, ముందు నుండి వాళ్ళ మధ్య జరిగింది గుర్తు తెచ్చుకొని, మీరు నన్ను ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారో తెలియదు. కానీ మీరే ఈ జన్మకు నా భర్త. నేను ఈ రిలేషన్ను మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తున్నాను. మోహన్ ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా నా నిర్ణయాన్ని సమర్థిస్తాడు అనుకొని. రేపటి రోజున మీ నుండి రిజెక్షన్ వచ్చినా సరే నా ప్రయత్నం నేను చేస్తాను మీతో కొత్త లైఫ్ స్టార్ట్ చేయడానికి, మిమ్మల్ని ప్రేమించడానికి అనుకొని పడుకుంది నయని. నెక్స్ట్ డే నార్మల్గా లేచి బయటకొచ్చేస్తూ మళ్ళా వెనక్కు వెళ్ళి అక్కడ ఉన్న మిర్రర్లో హెయిర్ సెట్ చేసుకొని డ్రెస్ కూడా ఒకసారి చూసి ఇంకో షర్ట్ చేంజ్ చేసుకొని కిందకు వెళ్ళాడు ఆరుష్. ఆరుష్ వెళ్ళేసరికి ఆల్రెడీ లాస్య ఇంకా నయని ఉన్నారు. నార్మల్గా నయని కిచెన్లోకి కానీ లేకపోతే అక్కడే ఉండి కానీ చూస్తూ ఉంటుంది వీళ్ళు ఆడుతూ ఉంటే. ఆరుష్ నయని వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చి గుడ్ మార్నింగ్ చెప్పి వెళ్ళబోతూ ఉంటే వాళ్ళ వెనకాల నయని కూడా వచ్చింది. కొంచెం సేపు ముగ్గురు అక్కడ బాస్కెట్ బాల్ ఆడితే దుప్పటా పక్కన పెట్టి లాస్యతో ఆడుతూ అన్ని రూల్స్ బ్రేక్ చేసి సరిగ్గా అస్సలు ఆడని నయనిని చూసి బాబోయ్ లాస్యనే బెటర్ కదా, నయని ఎలా అల్లరి చేస్తుందో అనుకున్నాడు ఆరుష్. లాస్య కూడా అదే కంప్లైంట్ చేసింది, మామ్ నువ్వు అస్సలు సరిగ్గా ఆడటం లేదు అని. ఇద్దరూ కలిసి ఆరుష్ దగ్గరకు వచ్చి ఫ్రెండ్ నువ్వు చెప్పు, మామ్ సరిగ్గా ఆడడం లేదు, రూల్స్ ఫాలో అవ్వడం లేదు కదా అంది లాస్య. ఆరుష్ అవును అని చెప్పబోతూ ఉంటే ఆరుష్ గారు చెప్పండి, నేను కరెక్ట్గానే ఆడాను, లాస్యనే అలా అంటుంది కదా చెప్పండి అని వెనక్కి జరిగి ప్లీజ్ ప్లీజ్ అని అంటున్న నయనిను విచిత్రంగా చూసి ఏం చెప్పాలో తెలియక చూస్తూ ఉన్నాడు ఆరుష్. ఆరుష్ ఆన్సర్ చెప్పడానికి కష్టపడుతున్నాడు అని పద ఇంకా లేట్ అవుతుంది అని లాస్యను లోపలికి తీసుకుని వెళ్తూ, అయినా నేనేం చేశాను, మంచిగానే ఆడాను కదా, చిన్న మిస్టేకే కదా అని చెప్పి లోపలికి వెళ్తున్న నయనిని చూసి నవ్వుకున్నాడు ఆరుష్. టిఫిన్ కూడా తిన్నాక లాస్యకు టీచర్ వస్తే తను స్టడీ రూమ్కి వెళ్ళింది. ఇక ఆరుష్ ల్యాప్టాప్ పట్టుకొని ఏదో మీటింగ్ అటెండ్ అవుతూ ఉన్నాడు. ఇంతలో రూమ్ డోర్ కొంచెం తెరిచి ఎక్స్క్యూజ్ మీ అని వినపడ్డంతో అటు చూస్తే నయని లోపలికొచ్చింది. తనని చూసి హెడ్సెట్ పక్కన పెట్టి చెప్పండి అన్నాడు ఆరుష్. లోపలికి రావచ్చా అని అడిగి లోపలికొచ్చి తన డెస్క్ ముందు నుంచున్న నయనిని చూసి ఏమైనా కావాలా అన్నాడు. హా, మీ మీటింగ్ అయ్యాక చెప్తాను, మాట్లాడాలి అంది. సరే అని మీటింగ్ రికార్డింగ్ పంపమని లీవ్ అవుతున్నా అని చెప్పి డిస్కనెక్ట్ అయ్యి చెప్పండి అన్నాడు ఆరుష్. తను అంతకుముందు వర్క్ చేసిన ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఇంకా టెక్నాలజీకి సంబంధించి తనకేమేమి ఐడియా ఉన్నాయో అవన్నీ చెప్పింది నయని. ఇవన్నీ తనెందుకు చెప్తుంది అర్థం కాక ఆరుష్ తన వైపు చూస్తూ ఉంటే నేను వర్క్ చేయాలి అనుకుంటున్నాను, మీకు ఇష్టమైతే నాకు ఏదైనా జాబ్ అని నసుగుతూ చెప్పింది నయని. తను జాబ్ అడుగుతుంటే నవ్వుకొని ఓకే మరి ఇంటర్వ్యూ ఎప్పుడు అటెండ్ అవుతారు, మీరు ఎప్పుడు అవైలబుల్ ఉంటే అప్పుడు తీసుకుంటారు ఇంటర్వ్యూ అన్నాడు ఆరుష్. ఇంటర్వ్యూనా అని గుటకలు మింగుతూ అంటే నేను కొంచెం ప్రిపేర్ అవ్వాలి, అయ్యాక చెప్తాను అని.
బయటకు వచ్చి అక్కడ కౌచ్లో కూర్చొని ఏదో రిఫర్ చేస్తాడు అనుకుంటే ఇంటర్వ్యూ అంటాడేంటి? నేను ఆ కోడింగ్ అంతా ఇప్పుడు పట్టుకొని కూర్చున్నా ఎప్పటికవుతుంది, నేను అన్నీ మర్చిపోయాను అనుకొని తనలో తాను గొనుక్కుంటూ ఉన్న నయనిని తల నయని తలెత్తి చూస్తే ఆరుష్ కనిపించాడు. తనను చూసి లేచి నిలబడి వినేశాడా అని చూస్తూ ఉంది నయని. అయితే నయని వెనకే బయటకొచ్చిన ఆరుష్ తన గొనుగుడు విని అలానే ఉండిపోయి చూస్తూ ఉన్నాడు. నేను ల్యాప్టాప్ ఇస్తాను, ఒకసారి రివైజ్ చేయండి, నెక్స్ట్ వీక్ మాట్లాడదాం అని తన పర్సనల్ ల్యాప్టాప్ ఇచ్చాడు ఆరుష్. తను నవ్వి అది తీసుకొని కొన్ని డెమో ప్రాజెక్టులు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంది. ఈవినింగ్ రోజులానే పార్క్కు వెళ్ళి వచ్చి మళ్ళా వాళ్ళ వర్క్లో పడ్డారు. డిన్నర్ అయ్యాక నా వర్క్ చెక్ చేస్తారా అని ల్యాప్టాప్ ఆరుష్కి ఇచ్చి వెళ్ళింది నయని. సరే అని తన డెమో ప్రాజెక్ట్స్ చూస్తూ తన కోడింగ్ చూస్తూ ఉన్నాడు ఆరుష్. ఈలోపు మెయిల్ నోటిఫికేషన్ వస్తే అది ఓపెన్ చేస్తే అది నయని మెయిల్ అని అర్థమయ్యి క్లోజ్ చేయబోతూ మళ్ళా ఆగి తన డ్రైవ్ ఓపెన్ చేశాడు ఫొటోస్ కోసం. నయని ఓల్డ్ పిక్స్ చూడాలనిపించింది. ఇంతవరకు కామ్గా ఉన్న నయనిని చూశాడు. ఈరోజు కొంచెం అల్లరి చేస్తున్న నయనిని చూశాడు. అసలు నయని ఎలా ఉంటుంది చూడాలి అనిపించింది. తన డ్రైవ్లో బర్త్డే అని ఉన్న పిక్స్ ఇంకా ఫొటోస్ ఓపెన్ చేశాడు. దానిలో అరుపులు వినపడగానే హెడ్సెట్ పెట్టుకొని విన్నాడు ఆరుష్. అందులో గోలగోలగా అరుస్తూ ఉన్న నయని ఇంకా తన వెనుక పడుతున్న మోహన్ని చూశాడు. తను ఆల్రెడీ మోహన్ ఫొటోస్ చూసి ఉండటంతో ఈజీగానే గుర్తుపట్టాడు. ఇంకా అక్కడ ఉన్న ఇద్దరు పెద్దవాళ్ళని చూసి మోహన్ అమ్మా నాన్న అని అర్థమయ్యింది. వీడియోలో బాలా కూడా ఉన్నాడు. ఇంకా కొన్ని ర్యాండమ్ పిక్స్, కొన్ని వీడియోలు కాలేజ్లోవి చూశాడు. వామ్మో, నయని ఇంత అల్లరి చేస్తుందా? ఇన్ని డేస్ సైలెంట్ అనుకున్నాను. లాస్యనే చాలా బెటర్ అనుకుంటా నయని కన్నా. ఇన్ని డేస్ తన సిచ్యువేషన్ వల్ల అలా సైలెంట్ అయిపోయిందేమో. నిజమే, ఎవరూ లేకుండా పాపతో ఒంటరిగా అంటే కష్టమే ఈ లోకంలో అని అనుకున్నాడు ఆరుష్. అయితే ఆ పిక్స్లో తను చూసినంత వరకు లాస్య పుట్టిన తర్వాత పిక్స్ లేవు అనుకున్నాడు. మళ్ళా తానే లాస్య పుట్టిన మూడు నెలలకే యాక్సిడెంట్ అయింది కదా, సో అందుకే పిక్స్ లేవు అనుకొని మళ్ళా ఒకసారి ఏమనుకున్నాడో రివైండ్ చేసుకొని లాస్య పుట్టిన త్రీ మంత్స్కు యాక్సిడెంట్ అయితే అని ఆలోచిస్తూ, అంటే లాస్య పుట్టాక పెళ్లి చేసుకున్నారా, పెళ్లి చేసుకున్న వెంటనే యాక్సిడెంట్ అయ్యిందా అనుకొని సారీ నయని, సారీ మోహన్ అనుకున్నాడు ఆరుష్ ఆ పిక్స్ వంక చూస్తూ. లాస్యలో మోహన్ పోలికలు చాలా ఉన్నాయి నయని కన్నా అనుకున్నాడు ఆరుష్. ఇక తర్వాత రోజు ఆ సైట్ అమ్మిన పార్టీ వాళ్ళు వాళ్లకు కావాల్సిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారని అతన్ని సైట్ ఇన్ఛార్జిగా తీసుకోమని రిక్వెస్ట్ చేయడంతో రమేష్ గారు సరే అని ఒప్పుకున్నారు. దాంతో అతను అక్కడ జాయిన్ అయ్యాడు. ఈ విషయం ఇంపార్టెంట్ కాదు అన్నట్లు రమేష్ గారు కూడా ఆరుష్కు మెన్షన్ చేయలేదు.
ఇక ఆ రోజు ఫ్రైడే కావడంతో హెడ్ బాత్ చేసి పూజ చేసి బయటకు వస్తున్న నయనికిను అప్పుడే కిందకొస్తున్న ఆరుష్ అలానే చూస్తూ ఉన్నాడు. ఆరుష్ ఇంకా లేవడు అనుకొని ఎలానో డ్రెస్ మారుస్తాను అన్నట్లు హడావిడిగా శారీ కట్టుకోవడంతో అంత ప్రాపర్గా లేక ఎక్కడికక్కడ జారిపోతూ ఉంది. ఎందుకో కిందకి చూసిన ఆరుష్ చూపులు సైడుకు వచ్చేసిన శారీ నుండి కనబడుతున్న నయని నడుము దగ్గరే స్టక్ అయిపోయాయి. మామూలుగా డ్రెస్లో అసలు ఉందా లేదా అన్నట్లు ఉండే నడుము ఈ శారీలో అంతగా ఎక్స్పోజ్ అవ్వడం, అదీ కాక కర్వ్ పర్ఫెక్ట్గా తెలియడంతో చిన్నగా టెన్షన్ అనిపించింది ఆరుష్కి. తప్పు అని బ్రెయిన్ చెప్తున్నా చూపు మాత్రం అటే తిరుగుతూ ఉంది. స్టెప్స్ దిగి వచ్చి నయని వెనుక నించున్నాడు ఆరుష్. నయని సడన్గా వెనక్కి తిరిగేసరికి తనకంత దగ్గరగా తగిలిన ఆరుష్ను చూసి ముందు ఒక నిమిషం కంగారు పడినా వెంటనే సర్దుకొని కొంచెం వెనక్కి జరిగి చిన్న స్మైల్ ఇచ్చి గుడ్ మార్నింగ్ అంది. తన కళ్ళలోకి చూస్తూ దగ్గరగా వంగి you are beautiful అన్నాడు ఆరుష్. ఆ మాటకు నయని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటే అద్ద అంత పెద్ద కళ్ళలో తన రూపం తనకి కనిపిస్తూ ఉంటే ఆ కళ్ళని చూస్తూ ఉన్నాడు ఆరుష్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.